హాయ్, అందరికీ నమస్కారం. ప్రతి ఇంట్లో ఇవాళ ఏదో ఒక పెట్ని పెంచుకోవటం అనేది అలవాటుగా మారింది. రకరకాల కారణాలు. ఒకటి ఏంటంటే పెట్ని పెంచుకోవటం వల్ల మానసిక శాస్త్రవేత్తలు కూడా చెప్పేది ఏంటంటే, సో మీకు స్ట్రెస్ బరస్ట్గా ఉంటుంది. సో అలసిపోయి ఆఫీస్ నుంచి ఎంతో ప్రెషర్ తోటి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళంగానే ఒక పెట్ డాగ్ లాంటివి వచ్చి మీ దగ్గరకు రాగానే సో ఒక రకమైన సాంత్వన మీకు మనసుకు కలుగుతుంది. So at the same time ఒంటరి వాళ్ళు కూడా ఎక్కువ మంది ఏదో ఒక డాగ్ని పెంచుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ ఒకసారి చూస్తే అయితే మరి పెట్ డాగ్ని పెంచుకోవటం అనేది అంత ఈజీ ఏం కాదు, అదొక కళ. నిజంగా దానికి సంబంధించి అసలు dogs ఎన్ని రకాలు ఉంటాయి, ఏ డాగు పెంచుకుంటే ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకు తెలియాలంటే ఖచ్చితంగా దాని మీద అధ్యయనం చేయాల్సిందే. ఇవన్నిటికి సంబంధించి ఒక పుస్తకం మార్కెట్లోకి వచ్చింది, అదే పెంపుడు కుక్కల సంరక్షణ. డాక్టర్ సిహెచ్ రమేష్ గారు, సో ప్రముఖ వెటర్నరీ స్పెషలిస్ట్ సారు, సో ప్రభుత్వ రంగంలో విశేషమైన అనుభవం గడించారు, రిటైర్ అయ్యారు. సో తన విశేష అనుభవంతో దేశ విదేశాల్లో తాను చూసిన పరిస్థితులు, ఒక వెటర్నరీ డాక్టర్గా తన దగ్గరకు వచ్చిన సమస్యలు అన్నింటినీ పరిశీలించి పరిశోధించి వాటి సారాంశమే ఈ పుస్తక రూపంలోకి, పెంపుడు కుక్కల సంరక్షణ రూపంలోకి తీసుకొచ్చారు. అనేక అంశాలు ఇందులో పొందుపరిచారు. అసలు ఈ పుస్తకం రాయటానికి గల కారణం ఏంటి, ఈ పుస్తకం ఏ అంశాలు చర్చిస్తుంది, మాట్లాడదాం. మనతో పాటుగా డాక్టర్ సిహెచ్ రమేష్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ చాలామందికి అనువైన వీలైన కావాల్సిన పుస్తకం రాశారనుకుంటున్నాను నేను.
నమస్కారం అండి. అవునండి. అవునండి.
ఎందుకంటే చాలామంది సార్, నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా కుక్క పిల్లని తెచ్చుకోవటం అంటే ఇష్టమే, మరి దాన్ని మళ్ళీ పెంచడం అవన్నీ చాలా కష్టం కదా అని అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి, ఎస్పెషల్లీ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్న డాగ్ని సరదాగా ముద్దు చేయడం అవన్నీ చేసి వస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఆసక్తి ఉన్నా కానీ ఈ పెంచుకోవటం అనేది కొంచెం రిస్క్తో కూడుకున్నది కాబట్టి వెనకడుగు వేస్తూ ఉంటారు.
అవునండి.
సో వాటన్నిటికీ ఇదొక మార్గం, పరిష్కార మార్గంగా చెప్పచ్చా ఈ పుస్తకాన్ని?
చెప్పొచ్చండి. 100% చెప్పొచ్చు. దాంట్లో ఏంటంటే కొత్తగా పెట్ డాగ్‌ను పెంచుకోవాలనుకునే వారికి, ఆల్రెడీ పెట్ డాగ్ పెంచే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. మీరన్నట్టు పెంపుడు కుక్క పెట్ డాగ్ అనేది అత్యంత విశ్వాసమైన జంతువు.
జంతువు.
మన మనుషుల కంటే చాలా విశ్వాసమైంది. చాలామందికి ఇప్పుడు ఈవెన్ కరోనా పేషెంట్స్‌ని కూడా అవి గుర్తించడానికి కొన్ని ఎయిర్‌పోర్ట్‌లలో పెట్ డాగ్స్‌ని వినియోగించారు. తర్వాత యజమానికి ఏదైనా హార్ట్ అటాక్ వచ్చినా, ఏదైనా భూకంపాలు వచ్చినా ఇటువంటి చాలా ఉన్నాయి. ఆ ప్రయోజనాలు చెప్పాలంటే చాలా టైం పడుతుంది. సరే, అటువంటి దాంట్లో ఉన్నాయి ఆ డీటెయిల్స్ కూడా.
పైగా మీరు రాసున్నారు, మీ పుస్తకంలో రాసున్నారు, డాగ్ మానవుడి తర్వాత అత్యంత తెలివైన జంతువు అట డాగ్, సారే రాశారు ఇందులో.
జంతువు అది. దాని గురించి చాలా ఉంది.
అలాగే 35% మంది, 35% ఇళ్లల్లో అమెరికాలో dogs ఉన్నాయి.
ఉన్నాయి, పెట్ dogs ఉన్నాయి,
మన దగ్గర దాదాపు ఒక 20-20% ఉండొచ్చేమో.
ఉన్నాయండి. ఈ రోజు రోజు కూడా ఈ పెట్ dogs పెంపకం అనేది విస్తరిస్తుంది. అయితే ఏంటంటే కొత్త వాళ్లకు ఈ పుస్తకం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయానికి వస్తే, కొంతమంది అపార్ట్మెంట్లో ఉంటారు, కొంతమంది ఇండిపెండెంట్ హౌస్లో ఉంటారు, కొంతమందికి farm హౌస్లో పెట్ డాగ్ కావాల్సి వస్తుంది వాచింగ్ పర్పస్. ఆ విధంగా ఎవరు ఏ బ్రీడ్ను సెలెక్ట్ చేసుకోవాలి, ఏదైతే వాళ్ళకు అనువుగా ఉంటుంది, ఏది మెయింటెనెన్స్ తక్కువ అవుతుంది, ఏది హెల్దీగా ఉంటుంది, ఏది వెంట్రుకలు రాలిపోకుండా న్యూసెన్స్ చేయకుండా ఉంటుంది, ఏది మన ట్రైనింగ్కు సులభంగా అలవాటు పడుతుంది, అటువంటి బ్రీడ్ను సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలనే పాయింట్స్ అన్నీ దాంట్లో ఉన్నాయి. దాన్ని చూస్తే వెంటనే ఏ బ్రీడ్ తీసుకొచ్చుకోవచ్చో కొత్త వాళ్ళకు ఈజీగా తెలుస్తుంది. ఒక చిన్న పిల్లాన్ని పెంచినట్టే మనం కూడా పెట్ డాగ్ను పెంచాలి. దానికి మనం సక్రమంగా శిక్షణ ఇవ్వడం, దానికి అలవాట్లు, చెడు అలవాట్లు రాకుండా చూడడం అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసం చాలా ట్రైనింగ్ చాలా చోట్ల ఇస్తారు, చాలా కాస్ట్లీ అవి. అయితే ఈజీగా మనకై మనము కొద్దిగా టైం స్పేర్ చేసి ఏ విధంగా చేయాలో అనే డీటెయిల్స్ కూడా దాంట్లో ఉన్నాయి. అదే కాకుండా కొన్ని మేనేజ్మెంట్కి సంబంధించిన అంశాలు, అంటే స్నానం చేయించడం, కొంతమంది తెలిసి తెలవక రెగ్యులర్గా చేయిస్తుంటారు, కొంతమంది నెలకోసారి కూడా చేయించారు. అదేవిధంగా గ్రూమింగు, తర్వాత కాలి గోర్లు తీసేయడము, ఇటువంటివన్నీ ఉంటాయి. అవి ఏ టైంలో చేయాలి, ఏ సోప్ వాడాలి, ఎందుకు చేయాలి, ఏ బ్రీడ్లో ఎట్లా చేయాలనే డీటెయిల్స్ కూడా దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏదైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా గ్రూమింగ్ ఈ విధంగా చేయండి అని ఒక అరగంట సేపు ఎవరు చెప్పరు. అటువంటి వాళ్ళకు తెలుగులో అర్థమయ్యేటట్టు, అందరికీ ఉపయోగపడేటట్టు అటువంటి యాజమాన్య పద్ధతుల గురించి ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కుక్కలకు, పెట్ డాగ్స్కు చెడు అలవాట్లు ఉంటాయి, వేరే వాళ్ళు రాగానే మీద పడుతుంటాయి, తర్వాత చెప్పులు తింటూ ఉంటాయి, ఈ అన్ని సోఫాలను పాడు చేస్తుంటాయి. అటువంటి దురలవాట్లు లేకుండా వాటిని ఏ విధంగా ప్రివెంట్ చేయవచ్చు మనకై మనం అనే విషయాలు కూడా దాంట్లో ఉన్నాయి. అంతేకాకుండా ఆహారం విషయంలో చాలా కాస్ట్లీ అయిపోయింది ఈ మధ్యకాలంలో ఫుడ్ ఇవ్వడం అనేది.
అవును.
మరి బయట మార్కెట్లో కమర్షియల్ ఫుడ్స్ ఏం దొరుకుతున్నాయి, కమర్షియల్ ఫుడ్ పెట్టలేని స్తోమత లేని వాళ్ళు ఉంటే ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకొని అన్ని పోషకాలు ఉండేటట్టు చూసుకోవాలి. మొత్తానికి అన్ని పోషకాలు లభించాలంటే ఏ విధమైన ఫుడ్ ఇవ్వాలి. ఫుడ్ ఇచ్చేప్పుడు దాంట్లో కొన్ని అలర్జిక్ ఐటమ్స్ ఉంటాయి. ఆ అలర్జిక్ ఐటమ్స్ ఏముంటాయి, అవి ఏవేవి వాటి హెల్త్కు దెబ్బతీస్తాయి, హెల్త్ దెబ్బతీస్తాయి, అటువంటివి వాడకూడదు అనే డీటెయిల్స్ కూడా దాంట్లో మొత్తం ఏ వయసులో ఉన్న వాటికి ఎన్ని క్యాలరీస్ కావాలి, ఎంత ప్రోటీన్స్ కావాలి, అటువంటి డీటెయిల్స్ అన్నీ ఫుడ్ విషయంలో కవర్ చేయడం అనేది జరిగిందండి.
తర్వాత మేజర్గా డిసీజెస్ ఉంటాయి. చాలామంది ఫోన్ చేస్తుంటారు నైట్ ఎప్పుడు రాత్రి 10 గంటలకు 11 అప్పుడు ఏ హాస్పిటల్ ఉండదు, ఏ డాక్టర్ ఉండడు.
అవును.
వాళ్ళకు ఏం చేయాలో అర్థం కాదు. చిన్నపిల్లాడికి ఎట్లయితే ఎంత బాధపడిపోతారో అంతకంటే ఎక్కువ పెద్ద డాగ్తో బాధపడిపోతుంటారు ఆ సమయంలో. అటువంటప్పుడు దీంట్లో బేసిక్ ఫస్ట్ ఎయిడ్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది. సపోజ్ ఏదన్నా కత్తి తగిలింది అనుకోండి, నైఫ్ ఏదన్నా గాయమైంది, లేకపోతే డాబా నుంచి కింద పడింది, అటువంటి సమయాల్లో emergency treatment, first aid treatment ఏం చేయాలన్న డీటెయిల్స్ ఉన్నాయి. తర్వాత మెడిసిన్స్ ఏం వాడాలి, ఏ ఏ కంపెనీలు ఏ యాంటీబయాటిక్స్ ఉన్నాయి, ఏ ఏ పెయిన్ కిల్లర్స్ ఉన్నాయి, ఏ యాంటీ అలర్జిక్ ఉన్నాయి, అవన్నీ దాంట్లో ఉన్నాయి. తర్వాత సీజన్లలో వాటికి మేనేజ్మెంట్ మారుతుంటుంది. ఇప్పుడు చలికాలం ఉందనుకోండి, అటువంటప్పుడు చలి నుంచి ప్రొటెక్ట్ చేయాలి. సమ్మర్ ఉంటుంది, అటువంటప్పుడు వాటికి ఏసీలు ఫ్యాన్లు ప్రొవైడ్ చేయాలి. వర్షాకాలం ఉంటుంది. ఆ విధంగా డిఫరెంట్ సీజన్లలో ఏ విధంగా వాటిని ప్రొటెక్ట్ చేయాలి, ప్రొటెక్ట్ చేస్తే ఆరోగ్యం బాగుంటుందా లేదా అనే విషయాలు ఉన్నాయి. మెయిన్ మన హైదరాబాద్లో చూస్తున్నాం ఈ రేబిస్, పిచ్చి కుక్క కాటు, దానివల్ల ఎంతోమంది చనిపోవడం, వీధి కుక్కలు రోజు పేపర్లో చూస్తున్నాం. దాంట్లో మెయిన్ రేబిస్ జూనోటిక్ డిసీజ్, అది పెంపుడు కుక్కల నుంచి ఏ విధంగా వస్తుంది, ఏం ప్రివెంట్ చేయాలి, ఒకవేళ కుక్క గరిస్తే మనం ఫస్ట్ ఎయిడ్ మనకై మనం ఏం చేసుకోవాలి, వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఏం చేయాలి. అంతేకాకుండా జనరల్గా మనం తీసుకొచ్చిన తర్వాత పెట్ డాగ్కు చాలామంది అడుగుతారు, వ్యాక్సిన్ ఎప్పుడు చేయాలండి, వాటికి డివార్మింగ్ ఎప్పుడు చేయాలండి అని. షెడ్యూల్ దాంట్లో ఉంది, డివార్మింగ్ ఏ విధంగా చేయాలో దాంట్లో ఉంది, ఏ మెడిసిన్ వాడాలో ఉంది, వ్యాక్సిన్ ఏం వాడాలో అవన్నీ ఉన్నాయి దాంట్లో. బ్రీడ్ క్యారెక్టర్స్ ఇవన్నీ కాకుండా
ఇక్కడ సారు పుస్తకంలో కలర్ ఫోటోలతో సహా ఏ బ్రీడ్లు, వాటి పేర్లు ఏంటి, అవి ఎట్లా వ్యవహరిస్తాయి, ఎవరి అవసరాల దృష్ట్యా ఏ బ్రీడు మనం ఎంచుకోవచ్చు, ఇవన్నీ కూడా చూపించబడ్డాయి. సో ఇందులో భారతదేశంలో దేశీయ జాతి కుక్కలేంటి, అలాగే ఫారెన్ కుక్కలేంటి, ఇవన్నీ కూడా చర్చించబడ్డాయి. కుక్కల పెంపకంలో పరికరాలు, సౌకర్యాలు, ఎట్లాంటి పరికరాలు తెచ్చుకోవాలి ఏంటి, కుక్కల్లో తోకలు, చెవులు కత్తిరింపు ఎట్లా ఉంటుంది, సో ఇవన్నీ ప్రస్తావించారు. కుక్కల పెంపకంలో మేలైన యాజమాన్య పద్ధతులు ఎట్లా చేయాలి, వీటితో సహా ఇంకా కొన్ని అంశాలు ప్రతిదీ చూడండి.
గ్రూమింగ్
కుక్కలకు సంబంధించిన పోషక విలువలున్న ఆహారం ఎట్లా పెట్టాలి, వీటిని కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించారు. కలర్ ఫోటోలు సహా ఏ ఫుడ్ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, సో దాన్ని ఇమ్యూనిటీ పెరగాలంటే మనం ఎట్లా చూసుకోవాల్సిన అవసరం ఉంది, ఇవన్నీ కూడా ఇక్కడ ప్రస్తావించారు. ఒక కుక్క పిల్లని మనము తెచ్చుకునే దగ్గర నుంచి మళ్ళీ అది చనిపోయేంత వరకు ఫుల్గా అనమాట, ఏ దశలో ఏంటి అనే దగ్గర నుంచి ప్రతి అంశం చర్చించబడింది. సార్ ఇంకేమైనా మనం చెప్పుకోవచ్చు సార్?
చివరి దశలో దాన్ని ప్రొటెక్ట్ చేయడంలో కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు చాలామంది. అటువంటి ఏజ్డ్ పెట్ డాగ్స్కు ఏ విధంగా కేర్ తీసుకోవాలి, డైట్ విషయంలో కానీ దాని మేనేజ్మెంట్ విషయంలో కానీ ఏం తీసుకోవాలి అనే పాయింట్స్ కూడా దాంట్లో ఉన్నాయి. అదేవిధంగా చాలా చోట్ల పెట్ డాగ్ షోస్ జరుగుతుంటాయి. ఆ షోస్కు మనం మన డాగ్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏమేం ఐటమ్స్ మనకు అవసరం ఉంటాయి, అక్కడ షోలో ఏ విధంగా పాల్గొనాలి, సపోజ్ మనం వేరే కంట్రీస్కు డాగ్ని తీసుకెళ్ళాలి, అటువంటప్పుడు ఏం చేయాలి, వేరే ప్లేస్కి పోయినప్పుడు ఎటువంటి ప్రొటెక్షన్ చేయాలి, ఇటువంటివన్నీ దాంట్లో ఉన్నాయండి. మొత్తానికి పెట్ dogs పెంచుకోవాలనుకునే వాళ్లకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుగులో మాత్రం దీంట్లో ఉందండి. అందరికీ అర్థమయ్యే భాషలో ఉంది. చాలామంది ఆ బుక్ చదివిన తర్వాత వెంటనే ట్రీట్మెంట్ చేయడం, ఆ జబ్బు నుండి ఆ సమస్య నుండి ఉపశమనం పొందడం అనేది చాలా కేసులలో జరిగింది. అందుకని ఈ పుస్తకం కనుక పెట్ ఓనర్స్, పెట్ పేరెంట్స్ దగ్గర ఉంటే అదొక బైబిల్ లాగా వాళ్ళకు ఉపయోగపడుతుంది దాంట్లో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే ఓకే.
అటువంటి మంచి పుస్తకం అండి ఇది.
పెట్ ఓనర్స్ అనేవాళ్ళంటే ఇప్పుడు పెట్ పేరెంట్స్ అంటున్నారంట. సో మీ అందరికీ తెలిసిందే కదా, సహజంగా మనం వారి దగ్గర ఇంటికి వెళ్తే దానికి ఒక పేరు ఉంటుంది, ఆ పేరుతోనే పిలవాలి తప్ప కుక్క అన్నామంటే వాళ్ళు చాలా హర్ట్ అయిపోతూ ఉంటారు. సో ఈ మధ్య మొన్న ఇంటర్వ్యూలో కూడా చూశాను సార్, రామ్ చరణ్ ఒక 5 ఏళ్ల నుంచి ఒక కుక్కను పెంచుకుంటున్నాడు.
అవును.
చివరికి ఆయనకి ఎంత ప్రేమ అంటే అందులో ఆయన మైనపు విగ్రహం టొస్సార్ట్స్ మ్యూజియంలో పెడుతూ ఉంటే అందులో కుక్కతో పాటే దిగాడు ఆయన.
అవును.
సో ఆ మ్యూజియంలో కూడా ఆయన విగ్రహాన్ని కూడా ఆ రకంగా పెడతా ఉన్నారు.
అవును.
అంటే దాని పేరు రైనీ అంట. అట్లా ఏదైనా ఒక పేరుతో పెట్టి పిలుచుకోవడం, అందుకే పెట్ పేరెంట్స్ అంటున్నారు, అంత ప్రేమ చూపిస్తారు కాబట్టి.
అవును. అవును. అవును.
సో ఏదేమైనా ఈ పుస్తకం చాలా సారన్నట్టుగా ఇది ఒక బైబిల్ అనుకోండి, కుక్కల పెంపకంలో ఒక నిఘంటువు అనుకోండి, ఏదైనా అనుకోండి, బట్ ప్రతి పెట్ పేరెంట్ దగ్గర ఈ పుస్తకం అయితే ఉండాల్సిందే. మీరు ఎవరికైతే కావాలనుకుంటున్నారో కింద మీకు స్క్రోల్ అవుతున్న నెంబర్కు మీరు ఫోన్ చేసి ఆర్డర్ చేయండి, మీ ఇంటికి వెంటనే ఒక 2 డేస్లో వచ్చేస్తుంది. Thank you sir, thank you very much.
Thank you.